నమస్కారం అండి, నా పేరు జియావుద్దీన్, నేను తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను. నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆత్మహత్య అనేది Vedas ప్రకారం పాపమా? అలా అయితే శ్రీరామచంద్రుడు తన యొక్క అవతారాన్ని పరిసమాప్తం చెందడానికి సరయు నదిలోకి వెళ్ళిపోవడం అనేది ఆత్మహత్య కిందికి రాదా?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Ziauddin Telangana నుంచి ఇదివరకు ప్రశ్న పంపించాడు, ఇప్పుడు కూడా మళ్ళీ ఆ ప్రశ్నతో వచ్చాడు. ఆయన ప్రశ్న, మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఆత్మహత్య వేదం ప్రకారము నేరమా కాదా, పాపమా కాదా? అలా అయితే రాములు వారు సరయు నదిలోకి వెళ్ళిపోయారు కదా అని ఆయన ప్రశ్న అనమాట, అవతారం సాధించడానికి. జియావుద్దీన్ గారు, మనం మొట్టమొదట అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాముడే ధర్మము, ధర్మమే రాముడు. ధర్మం అంటే వేదం. సో ఇందులో మీరు కల్పితాలని నమ్మవలసిన అవసరం లేదు. ఇంకపోతే అసలు రాముడు ఆత్మహత్య చేసుకున్నాడా, ఏం చేసుకున్నాడు, ఇది మనం ఆలోచించాల్సి. దానికి నేను సమాధానం ఇస్తాను. మొట్టమొదట వేదమంత్రం ఏం చెప్తుందో చూద్దాం, ఆ పైన మనము రాముల వారి గురించి మాట్లాడుకోవచ్చు. ఇది యజుర్వేద మంత్రం. ఇది 40వ అధ్యాయం. కుర్వన్నేవేహ కర్మాణి, ఇలా మంత్రం స్టార్ట్ అవుతూ జిజీవిషేచ్ఛతగం అంటే ఇక్కడ విడదీస్తే శతగం అని వస్తుంది, అంటే 100 సంవత్సరాలు. సమాహ ఏవం త్వయి నాణ్యథేతో అస్తి న కర్మ లిప్యతే నరే. అంటే కర్మ చేయకుండా ఉండద్దు, 100 సంవత్సరాల దాకా జీవించే ప్రయత్నం చేస్తూ కర్మ చేస్తూ జీవించమని ఈ వేదమంత్రం. ఇంకా ఇంకొక మంత్రం ఏం చెప్తుందంటే, త్రాయుషం జమదగ్ని అని చెప్పుకుంటూ వస్తుంది. త్రాయుషం అంటే 300-400 సంవత్సరాలు బతకమని ఆ మంత్రం చెప్తుంది. అంటే త్రాయుషం జమదగ్ని అంటే, జమదగ్ని అంటే ఇంద్రియాలు అన్నమాట. ఇవి 300-400 సంవత్సరాలు బతకాలి. అలా మనకు ఆ మంత్రం అన్నీ చెప్పుకుంటూ 300-400 సంవత్సరాలు బతికే ప్రయత్నం చేయమని చెప్తుంది. ఇది కూడా యజుర్వేద మంత్రమే. సో ఇక్కడ ఇది 40వ అధ్యాయం ఏంటంటే మనిషి యొక్క అంతిమ అవస్థలో ఉన్నప్పుడు చెప్పే మంత్రాలు ఇవన్నీ. సో ఇప్పుడు 100 సంవత్సరాల దాకా బతకమని ఈ మంత్రం చెప్తున్నప్పుడు, కర్మ చేస్తూ బతకమని చెప్పినప్పుడు, వేదమే ధర్మము, ధర్మే రాముడు, ధర్మమే రాముడు అని చెప్తున్నప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకునే సమస్య లేదు. ఒకటి, అవతారం చాలించడానికి అన్నది పక్కన పెడదాం మనం ఫస్ట్. అసలు ఆయన ఏం చేశాడు? ఆయన శ్రీరామచంద్రుల వారు యోగి. యోగి కాబట్టే ఆయన అన్నిటినీ సమానంగా చూసుకోగలిగాడు. అందుకనే ఆయన మొత్తము రాజ్యాన్ని కూడా తృణప్రాయంగా వదులుకోగలిగాడు. ధర్మం కోసము సీత తన పత్ని కాబట్టి, పత్నిని రక్షించే బాధ్యత తనది కాబట్టి, పతిది కాబట్టి ఆయన యుద్ధానికి వెళ్ళాడు. ఇవన్నీ చేశాడు. సో ఆయన దాదాపు 25 సంవత్సరాలు ఉండగా అడవికి వెళ్ళాడు. అక్కడ 14 సంవత్సరాలు అంటే 39. అక్కడి నుంచి ఆయన రాజ్యం ఏలాడు. రాజ్యము 11,000 సంవత్సరాలు ఏడని ఎవరో చెప్తారు. అలాంటివి కొద్దిగా అతిశయోక్తిగా చెప్తారు. అంటే ఏంటంటే, మనము ఒక్కరోజు ధర్మంగా ఉంటే ఒక సంవత్సర కాలం ధర్మంగా ఉన్నట్టు లెక్క. సో ఒక్కరోజు ధర్మంగా పరిపాలిస్తే రాజ్యాన్ని ఒక్క సంవత్సరము పరిపాలించినట్టు లెక్క. అలా లెక్కలు వేశారు పూర్వకాలం. సో 11,000 సంవత్సరాలు రాముడు పరిపాలించాడు అని లెక్కలు, కొంతమంది ఇంకా ఎక్కువ పరిపాలించాడు, ఇంకో 1,00,000 సంవత్సరాలు పరిపాలించాడు, ఎవరు పడితే వాడు రాసేసాడు. Ramayana అన్నది రాముడి ప్రయాణం గురించి. సో రాముడు ఎక్కడెక్కడికి వెళ్ళాడు అని చెప్పడానికి కోసము అది Ramayana. సో ఆయన తిరిగి వచ్చేసిన తర్వాత ఆయన ఇంకెక్కడికి వెళ్ళలేదు కాబట్టి అక్కడితో మనము Ramayana ఆన్ని ముగించాలి. ఇలా తెలుసుకున్నప్పుడు రాములు వారు 11,000 సంవత్సరాలు పరిపాలించాడు అనుకుందాం కాసేపు మాట. అంటే ధర్మంగా పరిపాలించిన ఎన్ని సంవత్సరాలు అనేది లెక్కేస్తే కనుక ఓ 31 సంవత్సరాలు, 32 సంవత్సరాలు వస్తుంది. అంటే ఆయన తన 39 నుంచి ఇంకో 30 సంవత్సరాలు పరిపాలించాడు అనుకుంటే 69, 70 అవుతుంది. ఆ తర్వాత ఆయన తన బిడ్డలకి రాజ్యం అప్పచెప్పాడు. కొంతకాలం ఉన్న తర్వాత తన తనువును చాలించాడు. అంటే రాజ్యం చెప్పిన దగ్గర నుంచి ఆయన వానప్రస్థాశ్రమానికి వెళ్ళి ఉండాలి. వానప్రస్థాశ్రమం తర్వాత సన్యాసం లేదు ఆయనకి. క్షత్రియులకు సన్యాసం లేదు, బ్రాహ్మణులకు మాత్రమే సన్యాసాధికారం ఉంది. కాబట్టి క్షత్రియుడు అన్నవాడు ఆ తర్వాత యోగిగా మారతాడు. మారిన తర్వాత తను తను చాలిస్తాడు. దాన్ని యోగాభ్యాసం ద్వారా ఇంకా ఈ శరీరంతో నేను పొందవలసినవన్నీ పొందాను అంటే తను యోగాభ్యాసం చేసి మోక్షానికి అర్హత సంపాదించినప్పుడు ఈ బ్రహ్మరంధ్రం నుంచి ఆయన తనువు చాలిస్తారు, అంటే ఆత్మ అందులో చూడు. అందరూ అనేక మంది అలానే చేస్తారు, యోగులందరూ అదే చేస్తారు. సో ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉండి ఏమైనా చేయదలుచుకుంటే చేసి వెళ్ళిపోతారు. సో ఇది రాముడు వంతు. సో సరయూ నదికి వెళ్ళి ఆయన తన శరీరము చేపలకి వాటికి వీటికి పనికొస్తుందని అలా వదిలివేసి ఉండవచ్చు. కానీ అది ఆత్మహత్య కాదు, మోక్షానికి వెళ్ళాడు. మోక్షంకి వెళ్ళేటప్పుడు తను బ్రహ్మరంధ్రం నుంచి తన ఆత్మని బయటికి తీసుకెళ్ళి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆయన శరీరం అక్కడ పడిపోతుంది కదా, అది మిగతా పశుపక్షాదులకి వాటికి పనికొస్తుందని వదిలేసి ఉండవచ్చు ఒకవేళ అలా కథ చెబితే. సో ఇది ఉత్తర Ramayana లో రాసినవి, కానీ ఉత్తర Ramayana లేదు, వాల్మీకి రాయలేదు. ఇంకెవరెవరో ఏవో ఊహించి కొంత కల్పితాలు రాసి ఉంటారు. సో అందుకని మనము అటువంటి వాటిని నమ్మకుండా మనం అర్థం చేసుకోవాల్సింది అంటే రాముడు యోగి. ఆయన తను పిల్లలకి రాజ్యం అప్పచెప్పిన తర్వాత కొంతకాలం వానప్రస్థాశ్రమం చేసి తపస్సు చేసి తను సాధించాడు. ఇది మనం చెప్పవలసింది. రాముణ్ణి గురించి మాట్లాడేంత స్తోమత ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, అసలు ఎవరికి లేదు. సో అందుకే వాల్మీకి అక్కడితో ముగించాడు. కానీ వాల్మీకి ఉత్తర Ramayana రాశారని చెప్పి కల్పితాలు, ఇలాంటి కల్పితాలు దేశంలో చాలామంది రాసి పారేశారు. ఇప్పుడు మనం చూస్తుంటాము, అతని పేరేదో ఉంది, ఒక ముస్లిం ప్రవక్తలాగా వస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, ఇష్టం వచ్చిన నోటుకొచ్చినవి ఈ మంత్రాల అర్థాలు చెప్పేస్తుంటాడు. మంత్రం అసలు ఏమిటి, దాని అర్థం ఎలా చెప్పాలి అని తెలియకుండా ఇష్టం వచ్చినట్టు చెప్పేసుకుంటూ ఇది అని అంటే ఏమని అంటే ఈ పుస్తకంలో రాశాడు, ఆ పుస్తకంలో ఏం రాశాడో ఈయనేం చెప్తున్నాడో ప్రపంచానికి ఎవరికి తెలియాలి. సో అందుకని మనము ఏది పడితే అది నమ్మకూడదు. మంత్రాన్ని మంత్రభాగం నేర్చుకోవాలి ఫస్ట్. నేర్చుకొని సుశిక్షితులమయ్యి తర్వాత మనము దానికి అర్థం చెప్పాలి. అంతేకాని ఎవడో రాశాడు కాబట్టి నేను చెప్తున్నా అంటే ఎవడో రాసింది నువ్వు చెప్తున్నావు, నువ్వు మంత్రాన్ని చెప్పట్లేదు నువ్వు అర్థం, అది విశేషం. సో అందుకని ప్రతిదాన్ని అర్థం చేసుకొని ఆకలింపు చేసుకొని అప్పుడు మనము ఏదైనా చెప్పాలి. సో రాముడు అలా చేయడండి, ఆత్మహత్య కాదది. యోగులు తను తనువు చాలించేటప్పుడు శరీరాన్ని వదిలేస్తారు వాళ్ళే, అంటే వాళ్ళకి తెలిసి వదిలిపెడతారు. మనందరం మామూలు మనుషులు, మనకి చనిపోయేటప్పుడు తెలియ చనిపోతున్నాం అని కూడా తెలియదు. కానీ యోగులకి వాళ్ళు బాడీని వదిలి వెళ్ళిపోతారు. సో ఎందుకంటే ఈ శరీరంతో శరీరం ఎంతవరకు ఉందో, ఎంత దాంతో తపస్సు చేయాలో తపస్సు చేసి మోక్షానికి అర్హత పొందిన తర్వాత ఇంకా శరీరాన్ని వదిలి వెళ్ళిపోతారు.
సో వాళ్ళ సమయంలో ఎక్కడుంటారో కూడా ఎవరికి తెలియదు. ఆ రండిరా బాబు ఊరోళ్ళంతా రండి ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడు వదిలేస్తున్నా శరీరాన్ని దహనం చేయండి అని అనరు వాళ్ళు. ఎందుకంటే అది కూడా వాళ్ళకి అవసరం లేదు. సో అందుకనే మీరు గమనిస్తే మహాభారతంలో యుద్ధం తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, విదురుడు వీళ్ళు మొదలు వాళ్ళందరూ కూడా వానప్రస్థాశ్రమానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వానప్రస్థాశ్రమంలో విదురుడు ఏం చేస్తాడంటే తపస్సు విపరీతంగా చేసేస్తాడు. ఎందుకంటే ధర్మపరుడు చేసినప్పుడు ఆయనకి ఇంకా వేరే మనుషులతో పని ఉండదు. సో వీళ్ళందరూ కూడా ఆయన ఎటు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు అనుకుంటారు. ధర్మరాజు పాండవులు మళ్ళీ ఒకసారి ప్రతిసారి వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. ఏమంటే మీకు ఏమైనా అన్నీ ఉన్నాయా సదుపాయాలు, మీకు ఏమైనా కావాలా అని అడగడానికి వస్తూ ఉంటారు, ఏదో ప్రేమ అది. అప్పుడు వాళ్ళు విదురుడు కనిపించట్లేదు ఏంటంటే ఆయన ఇక్కడిక్కడ ఒకసారి వస్తూ ఉంటాడు, ఇలా చూసి వెళ్ళిపోతాడు, చటుక్కున మాయమైపోతాడు, ఇట్లా చూస్తాడు తప్పితే ఒక మాట మాట్లాడి ఏం చేయడు అంటే సరే అని చెప్పి ధర్మరాజు నలుదిక్కులా వెతుకుతూ ఉంటాడు అడవిలో. ఒకచోట విదురుడు చెట్టు కింద కనిపిస్తాడు, చెట్టు కింద కూర్చొని కనిపిస్తాడు. కనిపించి ధర్మరాజు దగ్గరికి వెళ్ళంగానే విదురుడిలోంచి కాంతి వచ్చి ధర్మరాజులో కలుస్తుందని భారతంలో రాశారు. అంటే ఏంటంటే ఆయన తను చాలించాడు. ధర్మరాజు వచ్చాడు చూశాడు అనుకున్నాడు, తను చాలించేశాడు. ఇదేంటంటే ఇది యోగుల లక్షణం. ఇది యోగులు ఒక చోటు ఉండి ఓ మా బంధువులంతా నా చుట్టూ ఉండాలి ఇలాంటి ఉండవు వాళ్ళ కోరిక. సో రాముడు కూడా రాజ్యాన్ని ధర్మస్థాపన చేసిన తర్వాత తన పిల్లలకు అప్పచెప్పి తను కూడా తను చాలించాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సి. సరయూ నదిలోకి వెళ్ళాడు, ఈత కొట్టడానికి వెళ్ళాడు, ఇది వరదొచ్చి కొట్టుకుపోయింది, వరదొచ్చి కొట్టుకుపోయింది అన్నా పోవచ్చు, అది కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇది మనం అనుకుంటే, లేకపోతే రాముడు యోగి కాబట్టి తను తను సాధించాడు. కృష్ణుడు యోగి, రాముడు యోగి, అందుకే కృష్ణుడు కూడా అలానే తను సాధించాడు. సో ఇది విశేషం. సో జియావుద్దీన్ గారు, మీ మొదటి ప్రశ్న సమాధానం వచ్చింది. ఇప్పుడు మీ రెండో ప్రశ్న.